అక్టోబర్ నెలలో పెన్షన్ పంపిణీకి దూరంగా ఉండేందుకు గ్రామ వార్డు సచివాలయంలో ఉద్యోగులు తీర్మానం చేసుకున్నారు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సమస్యలపై గత 15 రోజులుగా అధికారులకు మరియు రాష్ట్ర మంత్రికి వినతి పత్రాలు సమర్పించినా ప్రభుత్వం స్పందించకపోవడం దారుణమని, ఈ నెల 28 లోపు ప్రభుత్వం తమతో చర్చలు జరపకపోతే ఈ నెల పెన్షన్ పంపిణీకి దూరంగా ఉంటామని, తమ డిమాండ్లు నెరవేర్చే దిశగా కృషి చేయాలని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బగ్గా జగదీష్ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. vijayawadaలో ఏర్పాటు చేసిన రౌండ్ టేబుల్ సమావేశం అనంతరం కొన్ని తీర్మానాలు చేసుకుని మీడియాకు వెల్లడించారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగ మిత్రులకి, అదేవిధంగా ఈ పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు బగ్గా జగదీష్ బాబు. నేను గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్య కార్యాచరణ కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా వ్యవహరిస్తున్నాను. ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయ శాఖల్లో 19 శాఖల్ని కలుపుకొని ఆగస్టు 12వ తేదీన vijayawada వేదికగా ఒక రాష్ట్ర ఐక్య కార్యాచరణ కమిటీని మేము నియమించుకున్నాము. ఆ రాష్ట్ర ఐక్య కార్యాచరణ కమిటీ పక్షాన మాకేదైతే దీర్ఘకాలిక ఆర్థిక సమస్యలు కానీ, ఆర్థికేతర సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు తీసుకుంటే ఏదైతే ప్రొబేషన్ పీరియడ్లో ఇవ్వాల్సినటువంటి 2 నోషనల్ ఇంక్రిమెంట్లు, అదేవిధంగా ఒక ఉద్యోగి 6 సంవత్సరాల కాలంలో ఒకే క్యాడర్లో పనిచేస్తే రావాల్సినటువంటి ఆటోమేటిక్ అడ్వాన్స్డ్ స్కీమ్ కింద రావాల్సినటువంటి స్పెషల్ గ్రేడ్ ఇంక్రిమెంట్, సో ఆ 2 ఆర్థిక ప్రయోజనాల కోసం, అదేవిధంగా ఈ 15 నెలల నుండి గత ప్రభుత్వంలో వాలంటీర్ చేసే విధుల్ని మా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగ వారితో పాటు డోర్ టు డోర్ సర్వేలు ఏవైతే నియమిస్తున్నామో వాటికి అనేక ఆందోళనకు గురవుతున్నటువంటి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల కోసం ఒక ఐక్య కార్యాచరణ కమిటీగా ఏర్పడి గత అంటే ఈ నెల 8వ తేదీన గౌరవ డైరెక్టర్ గారికి, గౌరవ ప్రభుత్వ పెద్దలకి ఒక ఐక్య కార్యాచరణ కమిటీ ఒక నోటీసును అందించడం జరిగింది. ఆ నోటీసులో మేము ప్రధానంగా మాకున్నటువంటి ఈ ఆర్థిక సమస్యలు కానీ, ఆర్థికేతర సమస్యలు కానీ పరిష్కరించిన పక్షంలో మేము ఒక ఐక్య కార్యాచరణతో ముందుకెళ్లి అవసరమైతే సమ్మెకు కూడా వెనకాడబోమని చెప్పి తెలియజేశాం. నోటీస్ ఇచ్చి దాదాపు 15 రోజులు గడుస్తున్న ప్రభుత్వ పెద్దల నుంచి ఇంతవరకు మా ఐక్య కార్యాచరణ కమిటీకి ఎటువంటి చర్చలకు పిలవకుండా అనవసరంగా కాలయాపన చేస్తున్నారు. మేము ఆల్రెడీ నోటీసులో చెప్పి ఉన్నాం, మీరు కనుక చర్చలకు పిలవని పక్షంలో మేము అవసరమైతే మీరు ఏదైతే అక్టోబర్ 1వ తేదీన పెన్షన్ పంపిణీకి సంబంధించి ఆ పెన్షన్ పంపిణీ అనేది ఇతర ప్రత్యామ్నాయ మార్గాలుగా ఇచ్చుకోవాలని మా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఎక్కడా కూడా సహకరించబోరని చెప్పి ఆల్రెడీ తెలియజేస్తున్నాం. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేని కార్యాచరణ ద్వారా రేపటి నుంచి ఇంకొంచెం విస్తృతంగా ఏదైతే రేపు పెన్షన్ పంపిణీకి సంబంధించి సర్పు CEO గారికి ఒక నోటీస్ అందజేసి ఈ అక్టోబర్ 1వ తేదీన పెన్షన్కి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు సహకరించట్లేదని ప్రత్యామ్నాయ మార్గ ఏర్పాట్లు చేసుకోవాలని తెలియజేయడం, అదేవిధంగా 23, 24, 25 తేదీల్లో గౌరవ కలెక్టర్లకి, జేసీలకి మా వినతి పత్రాలని అందజేసి వారి ద్వారా కూడా ప్రభుత్వానికి వినతించే రూపంలో ఇవ్వాలని చెప్పి తెలియజేయడం, 26, 27 తేదీల్లో అప్పటికి ప్రభుత్వం స్పందించిన పక్షంలో ఏవైతే మాకు అఫీషియల్ వాట్సాప్ గ్రూపులు ఉన్నాయో, మాకు ఎక్కడి నుంచి అయితే సర్క్యులర్లు కానీ లేదంటే సందేశాలు కానీ ఇన్స్ట్రక్షన్స్ కానీ పై అధికారుల నుంచి వస్తున్నాయో ఆ గ్రూపుల నుంచి కూడా అవసరమైతే ప్రభుత్వం స్పందించిన పక్షంలో లెఫ్ట్ అవుతామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. 28వ తారీఖు కర్నూలులో ఏదైతే మొదటి ప్రాంతీయ సమావేశం శ్రీకాకుళంలో విజయనగరం వేదికగా చేసుకున్నాం, ఉత్తరాంధ్ర వేదికగా, రెండో ప్రాంతీయ సమావేశం రాయలసీమ వేదికగా కర్నూలు జిల్లాలో చేయాలని తీర్మానించుకున్నాం. 28వ తేదీ లోపు కూడా ఇవ్వని పక్షంలో, ప్రభుత్వం పిలుపు ఇవ్వని పక్షంలో, మా ఐక్య కార్యాచరణ కమిటీతో చర్చలు జరపని పక్షంలో 29వ తారీఖు అవసరమైతే పెన్షన్ పంపిణీ నగదు డ్రా చేసే విషయంలో కూడా మేమంతా ఐక్య కార్యాచరణతో దాన్ని కూడా నిలుపుదల చేస్తామని చెప్పి మా ఐక్య కార్యాచరణ కమిటీ పక్షాన తీర్మానం చేసుకోవడం జరిగింది. ధన్యవాదాలు.